హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది అయితే హుస్సేన్ బి sknajeervali vlogs అనమాట. ఇవాళ వచ్చేసి అయితే normal lining blouse round neck మేడ ఎలా కట్ చేసుకోవాలి, కట్ చేసే విధానం ఎలాగా, ఎంత రాని వాళ్ళకైనా బండ గుర్తులతో టే ఎటువంటి టేపు కొలతలు లేకుండా అయితే మీకు ఈ వీడియో ఉంటుందన్నమాట. వీడియో మొత్తం పూర్తిగా చూడండి, అర్థమైద్ది అనమాట. ఎంత రాని వారికైనా వచ్చేసిద్దండి. అసలు నైట్కి నైట్ టైలర్ కూడా అవ్వగలిగే అవ్వగలుగుతారు అనమాట. అంతగా వివరంగా అయితే చెప్పేస్తా, చూసేయండి. టేపు కొలతలు లేకుండా బండ గుర్తులతో అయితే. ఇటు వచ్చేసి అయితే ఇక శారీ అయితే ప్రింటెడ్ శారీ అనమాట. ఆల్రెడీ ఈ శారీ అయితే మోత మోగిందనమాట కొన్ని రోజులైతే. మా ప్రింట్ ప్రింట్ శారీస్ అయితే సూపర్గా ఉన్నాయి కదండి, ఎంతో సింపుల్గా ఉంటాయి అన్నమాట. ఇవైతే చూడటానికైతే హెవీ అలాగ ఉంటాయి, లుక్ చాలా సింపుల్గా ఉంటుంది అనమాట ఈ శారీ. ఈ శారీలో బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది, వర్క్ అయితే వచ్చిందనమాట. వర్క్ వచ్చింది కదా, చేతులు కూడా మనం హ్యాండ్స్ కూడా ఎలా కుట్టుకునేది ఏందైతే వీడియో అయితే వీలైతే పెడతా అండి. ఎందుకంటే ఒక్కొక్క హ్యాండ్స్కి అయితే సరిపోతుంది, ఒక్కొక్క విధంగా ఒక్కొక్కసారి సరిపోదు కదా. అది అసలు ఎలా కట్ చేసుకోవాలి హ్యాండ్స్ అనేది తర్వాత వీడియోలో పెడతా. ఇటు వచ్చేసి అయితే లైనింగ్ అయితే మీటర్ అయితే తీసుకున్నాను అనమాట. ఆల్రెడీ అయితే పిండేసి ఆరబెట్టా అనమాట. లైనింగ్ పిండి ఆరబెడితే చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది బ్లౌజ్ అయితే. ఇంకా కటింగ్ అయితే చేస్తున్నా, చూసేయండి. ఇలా అయితే ఇంకా నా కాడైతే ఐరన్ లేదు కాబట్టి చేతులతో అలా అలా నున్నంగా అంటున్నా అనమాట. ఇక నీట్గా అయితే అలా అనుకొని అంటే ఎనభై పాయింట్లు సరిపోద్ది, కాకపోతే మీటర్ అయితే తీసుకున్నాం మన అనమాట. ఇక ఆది బ్లౌజ్తో ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో ఇంకా చూసేయండి. ఇప్పుడు మన షోల్డర్ ఉంటుంది కదండి, షోల్డర్ కాడి నుంచి అయితే వెనక వైపు నడుము పట్టి ఉంటుంది కదా, ఇంకా పట్టి కాడైతే ఇలా పెట్టుకోవాలన్నమాట. పట్టుకొని అయితే మనం కొలత అయితే తీసుకోవాలి, కట్టుగా ఉండే అదైతే తీసుకోవాలి. ఇక ఇలా అయితే టిక్ పెట్టుకోవాలన్నమాట. కొంచెం ఆ బ్లౌజ్ మీదకి కొంచెం పైకి అయితే టిక్ పెట్టుకోవాలి, ఎందుకంటే పైకి పెట్టుకోవాలి, కొంచెం ఎక్కువ ఉన్నా కూడా పర్వాలేదు కానీ తక్కువ ఉంటే బాగోదు కాబట్టి కొంచెం ఎక్కువే పెట్టుకోవాలి. తర్వాత అయితే కొలతలు చూసుకుంటూ అయితే కుట్టుకోవాలన్నమాట. ఇక నడుము పట్టి కూడా అంతే అండి, మన ఖర్చుతో సహా పెట్టుకోవాలన్నమాట. అలా ఖర్చుతో సహా పెట్టుకుంటే ఇలా అయితే టిక్కు పెట్టుకోండి కుట్టుకాడికి ఖర్చు కాడికి అయితే. ఇక గుర్తుగా ఒక గుర్తుగా అయితే ఉంటుంది అనమాట. తర్వాత అయితే మధ్య భాగం నడుము భాగం కాడ పట్టుకొని ఇలా అయితే టిక్కు పెట్టుకోవాలి కొంచెం. ఇంకా అసలైన కుట్టుకాడికి ఒక్కరవా, ఇక ఖర్చులతో సహా ఒక్కరవా అయితే టిక్కు పెట్టుకోవాలన్నమాట. ఇంకా అలా టిక్కు పెట్టుకుంటే మనకి బ్లౌజ్ కటింగ్ అయితే అంత సింపుల్గా అయిపోద్ది అనమాట. అసలు ఇంకా బండ గుర్తులతో ఎప్పుడైనా అర్థమైపోద్ది, అసలు త్వరగా కూడా వచ్చిద్ది అనమాట ఈ విధంగా అయితే. ఇక చదువు ఉన్నోళ్ళు చదువు రానోళ్ళు ఎవరైనా కూడా ఈ విధంగా అయితే నేర్చుకోవచ్చు అండి. ఎంతో సింపుల్గా యూట్యూబ్లో వీడియోలు చూసి అయినా నేర్చుకోవచ్చు అనమాట, అంత సింపుల్గా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇంకెక్కడైతే నడుము మెడపట్టి అయితే చూసుకోవాలన్నమాట. ఇలా ఏ నెక్ పెట్టుకోవాలంటే ఆ నెక్ కొంచెం ముందుకు పెట్టుకోవాలన్నమాట. మనం రౌండ్ నెక్ గీసుకునేటప్పుడు ఇలా లాగి పట్టుకొని ముందుకు పెట్టుకోవాలన్నమాట. కొంచెం టిక్ అయితే ఇంకా చంక భాగం కాడ ఒక చుక్క అయితే పెట్టుకోవాలి, అంటే టిక్కు టిక్ అయితే పెట్టుకోవాలన్నమాట. కొంచెం పైకి అయితే పెట్టుకోవాలి చంక భాగంలో. కట్టు కుట్టుకాడికి ఒక్కరువా కొంచెం ఒక చిటికెడు కొంచెం పైకి టిక్ అయితే పెట్టుకోవాలన్నమాట. తర్వాత అయితే ఇంకా మనం ఎక్కడికెక్కడికి కొంచెం కొంచెం ఎక్కువ పెట్టుకున్నాం కాబట్టి ఎక్కడికెక్కడికైతే పెట్టుకున్నామో అలా గీసుకోవాలి, పెట్టె షేప్లో గీసుకోవాలన్నమాట. ఇంకా ఈ చంక భాగంలో కూడా ఇలా అయితే పెట్టె భాగంలో గీసుకొని ఇక ఖర్చులతో సహా నీట్గా ఇలా గీసుకోవాలన్నమాట. కొంచెం నడుం కల్లి కొంచెం క్రాస్గా గీసుకుంటే మనకి నడుం ఫిట్టింగ్ అనేది బాగా వచ్చింది అనమాట. మన ఏళ్ళలో గీత ఉంటుంది కదండి, కొంచెం ఒక చిటికెడు ఒక ఇంచు మందం అయితే చంక భాగానికి ఇలా అయితే అడ్డంగా టిక్కు పెట్టుకొని ఇలా అయితే చంక భాగంలో పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే చంక భాగంలో మనం కరెక్ట్గా కట్ చేసుకోవటం వల్ల చంక టైట్ వచ్చిద్ది అనమాట. అలా టైట్ రాకుండా ఇక కొంచెం పైకి పెట్టుకుంటే మనం కుట్టంగా ఒక్కరివైతే చంక భాగం దిగిద్ది కాబట్టి కరెక్ట్ సైజు సరిపోద్ది అనమాట. ఇప్పుడు నేను మెడ భాగం కాడ కూడా చూడండి రెండు గీతలు గీసా కదా, ఇంకా అలా అయితే కొంచెం ఖర్చు ఖర్చు మందం అనమాట ఎగస్ట్రా పెట్టుకున్నాను అనమాట. ఖర్చుతో సహా ఖర్చుతో సహా పెట్టుకోబట్టి అట్ట రెండు గీతలు అయితే గీసుకున్నాను అనమాట. ఇప్పుడైతే కటింగ్ అయితే చేసుకుందాం. వచ్చేసాయండి రెండు బ్లౌజులు ఒకేసారి కటింగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఎందుకోసం అంటే ఇక రెండు ఒకలే కాబట్టి కటింగ్ అయితే చేస్తాను. ఇంకా రౌండ్ నెక్ అయితే మనం కుట్టేటప్పుడు కట్ చేసుకోవచ్చు, ఇక ఇప్పుడైనా కట్ చేసుకోవచ్చు. ఇలా అయితే నేనైతే కుట్టేటప్పుడు కాకుండా ఇప్పుడే కట్ చేసుకున్నాను అనమాట. ఇదైతే పక్కన పెట్టుకున్నాక మళ్ళీ అదే లైనింగ్ని తీసుకొని ఇక చూడండి ఫస్ట్ అయితే హ్యాండ్స్ తీసుకోవాలన్నమాట. హ్యాండ్స్ అయితే ఫుల్ హ్యాండ్స్ అయినా మామూలు హ్యాండ్స్ అయినా కూడా ఫస్ట్ హ్యాండ్స్ తీసుకుంటే మనం ఫ్రంట్ భాగం తీసుకోవడానికి ఎంతో వివరంగా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది. అసలు ఏ భాగంలో క్రాస్ తీసుకోవాలో అర్థమైద్ది అనమాట ఫస్ట్ మనకి. చూడండి ఇక చేతులు అయితే ఇంకా ఆమె పెట్టమన్నట్టుగా అయితే పెట్టా. ఒకటైతే పొట్టిగా ఒకటైతే పొడవుగా అయితే పెట్టమందనమాట చేతులు. రెండు బ్లౌజులు కాబట్టి నేనేం చేస్తున్నా అంటే రెండు బ్లౌజులు ఒకే విధంగా అయితే కటింగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఎందుకంటే తర్వాత షేప్ పట్టికి వాటికైతే తర్వాత తీసుకోవచ్చులే దాంట్లో అన్నట్టుగా. ఎట్లాగూ మీటర్ ఉంది కదా, ముక్క ఎలా కుట్టినా సరిపోద్దండి. మీటర్ ఉంటే మనం ఏ అతుకులు పడకుండా ఎలాగైనా సరిపోద్ది. అందుకోసమే నేను ఎగస్ట్రానే తీసుకున్నాను అనమాట ఇప్పుడు ఈ లైనింగ్లో అయితే. ఇక తర్వాత మీ ఇష్టం అనమాట. ఇటు వచ్చేసి అయితే చూసేయండి, ఇంకా క్రాస్గా మనం చేతులు అయితే తీసుకున్నాం కదా, ఇంకా ఇటువైపు అటువైపు మాత్రం వేయాలి. ఈ రెండు వైపులు ఎత్తేనే మన క్రాస్ వచ్చింది. మనం క్రాస్ ఎలా వచ్చింది అనేది బండ గుర్తులతో చెబుతాం వినండి. అటువైపు పెన్సిల్ టైప్లో వచ్చింది కదా, అలా రావాలి. పెన్సిల్ టైపులో ఏ మూలన వేసినా పెన్సిల్ టైప్లో అలాగైనా వస్తే ఖచ్చితంగా క్రాస్ వచ్చింది అనమాట. క్రాస్ రావటం వల్ల షేప్ పట్టి షేప్ అనేది మంచిగా కుదిరిద్ది అనమాట. ఫ్రంట్ భాగం వరకు బాగా కుదిరిద్ది అనమాట. ఇంకా ఎప్పుడైతే అలాగనక రాకపోయింది అనుకోండి, ఇట్లా పెన్సిల్ భాగంలో అదే పెన్సిల్ అంటున్నా సమోసా టైప్లో ఉంది చూడండి. నేను ఇప్పుడు పెట్టిన కాడ. ఇంకా అలాగనక రాకపోతే మన క్రాస్ రానట్టే అనమాట, నార్మల్గా వచ్చింది. అప్పుడు ఏం జరిగిద్ది, షేప్ కుదరదు అనమాట. అందుకోసమే ఎప్పుడైనా రెండు వైపుల నుంచే వేసుకోవాలన్నమాట. ఇంకా నేనైతే ఎప్పుడు ఇదే విధంగా అయితే వేస్తా, పర్ఫెక్ట్గా వచ్చింది అనమాట బ్లౌజ్ అయితే కుట్టే విధానం అయితే. ఇక ఇలా అయితే నడుము పట్టి కూడా మనం మంచిగా చూసుకొని కుట్లు అయితే పెట్టుకోవాలి, టిక్కులు అయితే పెట్టుకోవాలి. ఫ్రంట్ భాగం ఎంతో సింపుల్గా అనమాట. ఇక చూడండి, నేనైతే ఇంకా ముందు వైపు మెడ అయితే బ్లౌజ్ ఎలా ఉందో అలా అయితే తిప్పుకొని కుట్టు పెడుతున్నాను అనమాట. సేమ్ ఇంకా నేను ఏ విధంగా అయితే పెట్టినా సేమ్ ఇలానే కుట్టండి, పక్కా మీకైతే పర్ఫెక్ట్ బ్లౌజ్ మీ చేతులతో మీరే కుట్టుకొని ఎంతో ఆనందపడతారు అనమాట. ఇంకా మా వైపు అయితే లైనింగ్ బ్లౌజ్ అయితే లైనింగు ఫాల్ వేసినందుకు నూట యాభై అండి. మరి మీ కళ్ళు ఎంతో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేసేయండి. ఇంక ఇటువైపు అయితే ఇక్కడ కొంచెం క్రాస్ తీసుకోవాలి ఇక్కడ, ఎందుకంటే క్రాస్ తీసుకోవాలి, మన షేప్ అనేది మంచిగా కుదిరిద్ది అనమాట ఫ్రంట్ భాగం వరకు. అందుకోసమే కొంచెం క్రాస్గా తీసుకున్నాం అంటే తీసుకున్నాం. ఇక్కడ వచ్చేసి నేనైతే స్టార్ నెక్ పెడదాం అనుకుంటున్నా ఫ్రంట్ వైపు. మరి ఆమెకి ఇష్టం ఉంటుందో ఉండదో అన్నట్టుగా మళ్ళీ మామూలుగా అయితే కటింగ్ చేసిన అనమాట. నేను చెప్పలేదు కదా చెప్పు కట్ చేస్తే బాగుంటుందిలే అన్నట్టుగా అయితే కొంచెం క్రాస్ తీసా అంతే అనమాట. కొంచెం డిఫరెంట్గా ఉంటుందిలే ఫ్రంట్ భాగంలో అన్నట్టుగా అయితే తీసా. మళ్ళీ ఎందుకులే అని మళ్ళీ నార్మల్గా కుడదామా అలా కుడదామా అని అయితే మామూలుగా గీసి పెట్టా అనమాట. ఇంకా మళ్ళీ తర్వాత అడిగా అడగాల్సిన పని లేదులే, ఇష్టం వచ్చినట్టు కుట్టని చెప్పింది కాబట్టి సరేలే అని ఫ్రంట్ భాగం అయితే ఇలా స్టార్ నెక్ అయితే పెడదాంలే అని అయితే పెట్ట పెడుతున్నాను అనమాట. చాలా బాగుంటుంది ఈ విధంగా అయితే. మీరు మీ ఇష్టం అనమాట, మీ ఇష్టమైన విధానంలో కుట్టుకోవచ్చు. ఫ్రంట్ భాగం బ్యాక్ భాగం రెండు అయిపోయినాయి. ఇప్పుడైతే షేప్ పట్టీకి అయితే పట్టీలు ఇలా అయితే పెట్టుకోవాలన్నమాట. తర్వాత క్రాస్ కట్ చేసుకొని మనమైతే ఇలా అయితే పెట్టుకోవచ్చు. ఇక ఇలా అయితే పెట్టుకుంటే ఏ మొక్కకు ఆ మొక్క మొత్తం వేసుకుంటే లైనింగ్ మీద ఎంతో సింపుల్గా కట్ చేసుకోవచ్చు అనమాట. ఇంక మొత్తం ఎక్కడెక్కడ ఉన్నాయి మొత్తం శుభ్రంగా అయితే ఇక్కడైతే పెట్టాను అనమాట. ఒక్క ముక్క కూడా వేస్ట్ చేయకుండా, ఎందుకంటే ప్రతి ముక్క మనకి కావాలి కాబట్టి. ఇంక తర్వాత లైనింగ్ మీద ఇలా వేసుకుంటే చాలు. ఇట్లా ఒకేసారి ఇంకా చేతులు బ్యాక్ భాగం ఫ్రంట్ భాగం మొత్తం ఇలా వేసుకుంటే క్రాస్గా. ఇంకా చూడండి రెండు పక్క పక్కనే ఇలా వేసుకొని కొంచెం చంక భాగంలో చంక భాగం వచ్చిన కల్లి మనం అలా వేసుకోవాలన్నమాట ఈ లైనింగ్ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు కూడా. ఇంకప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుంది కటింగ్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ లుక్లో ఇంక మీరు ఎట్టనా కొట్టండి, ఇంక ఈ లుక్లో కట్ చేసుకోండి, కటింగ్లోనే ఉంటుంది అనమాట మొత్తం. ఇంకా మామూలుగా ఉంటుంది అనమాట. ఇంకా ఆది బ్లౌజుతో ఎలా కుట్టాలో నెక్స్ట్ వీడియో అయితే పెడతా. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా, ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి నచ్చితే ఈ వీడియో. ఇంకా ఈ విధంగా అయితే కట్ చేసుకొని ఇంకా తర్వాత కుట్టే వీడియో ఎలా కట్ చేసుకోవాలి.